ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
బీహార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా పూర్నియా జిల్లాలో 40,000 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. అలాగే కొత్తగా నిర్మించిన పూర్నియా విమానాశ్రయాన్ని కూడా ప్రారంభించారు. పూర్నియాలోని పీషాబాడి మైదానంలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ రానున్న దసరా నవరాత్రుల నుండి నూతన వస్తుసేవల పన్ను జీఎస్టీ ధరలు అమల్లోకి రానున్నాయని తెలిపారు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో ప్రభుత్వం అనేక వస్తువులపై జీఎస్టీని భారీగా తగ్గించిందని పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గింపుతో నిత్యావసర ధరలు చౌకగా మారతాయని, వీటితో గృహిణులు ఎక్కువ ప్రయోజనం పొందుతారని తెలుపుతూ,
22 सितंबर से देश में जीएसटी एकदम कम हो जाएगी। देश में आपकी रोजमर्रा की जरूरतों की ज्यादातर चीजों पर जीएसटी में बड़ी कमी की गई है। जीएसटी कम होने से माताओं बहनों का रसोई का खर्च बहुत कम होने वाला है। मंजन, साबुन, शैम्पू से लेकर घी और खाने की कई चीजें सस्ती हो जाएगी। बच्चों की पढ़ाई में काम आने वाली स्टेशनरी की कीमत घट जाएगी।
వక్ఫ్ సవరణ చట్టం 2025పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. కొన్ని సెక్షన్లకు మాత్రం కొంత రక్షణ అవసరమని సోమవారం తీర్పు వెలువరించింది. ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ చట్టాన్ని పూర్తిగా నిలిపివేయాలని దాదాపు 100కు పైగా పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. వీటన్నింటిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం వక్ఫ్ బోర్డులో ముస్లింల సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీలో ఉండాలని పేర్కొంది. వక్ఫ్ బోర్డులో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండాలని, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ముస్లిమే ఉండాలని తెలిపింది. ఇక వక్ఫ్ సవరణ చట్టం 2025లో కీలక నిబంధనను మాత్రం నిలిపివేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
తిరుపతిలో తొలి జాతీయ మహిళా సాధికారత సదస్సును ఆదివారం, సోమవారం 2 రోజుల పాటు నిర్వహించారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఆధ్వర్యంలో వికసిత్ భారత్కు మహిళల నాయకత్వం ఇతివృత్తంతో సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ నారాయణ్ సింగ్, రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, శాసనసభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రులతో పాటు మహిళా సాధికారత parliament committee chairperson Daggubati Purandeswari, పలువురు మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రసంగిస్తూ ఏదైనా సాధించగలమన్న నమ్మకాన్ని మహిళలు కలిగి ఉండాలన్నారు. ప్రతి రంగంలో ముందంజలో ఉన్న మహిళలను వారు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. చట్టసభల్లో మహిళల పాత్ర కీలకంగా ఉండటం శుభ పరిణామమని పేర్కొన్నారు.
उस संविधान में महिलाओं के नेतृत्व के कारण ही भारत के लोकतंत्र के अंदर जब दुनिया का बड़ा लोकतंत्र, जो लोकतंत्र बरसों पुराना था, उसमें न मत का अधिकार था, न समानता का अधिकार था, न न्याय का अधिकार था। लेकिन भारत का जब संविधान बना तो उसमें मत का अधिकार था, समानता का अधिकार था और हर विषय पर लैंगिक समानता, ये भारत के संविधान की अद्भुत विशेषता है जो आज भी हमें नेतृत्व दे रही है।
గుజరాత్లోని సూరత్లో సోమవారం నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ 2025 కర్టెన్ రైజర్ కార్యక్రమంలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సిఆర్ పాటిల్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా 12 కోట్లకు పైగా గృహాల్లో మరుగుదొడ్లు నిర్మాణమయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమం 60 కోట్ల మంది ప్రజల్ని బహిరంగ మల విసర్జన దురలవాటుకు దూరం చేసిందన్నారు. అంతేకాకుండా సురక్షితమైన, పరిశుభ్రమైన పారిశుద్ధ్య పద్ధతులను అవలంబించేలా వారికి అవగాహన కల్పించిందన్నారు.
ఢిల్లీలో రెండవ జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక టాస్క్ ఫోర్స్ ANTF సమావేశాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం ప్రారంభించారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన మాదక ద్రవ్యాల వ్యతిరేక టాస్క్ ఫోర్స్ ఉన్నతాధికారులు, ఇతర ప్రభుత్వ విభాగాల అధికారులు ఈ సదస్సుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ మాదక ద్రవ్యరహిత భారతదేశాన్ని రూపొందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. దేశం నుండి మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించాలని కేంద్ర ప్రభుత్వం నిశ్చయించుకుందని తెలిపారు. విదేశాల నుండి కార్యకలాపాలు నిర్వహిస్తున్న మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులందరినీ భారత చట్టాల పరిధిలోకి తీసుకువస్తామని చెప్పారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల విభాగాలు కలిసి సమన్వయంతో పనిచేసినప్పుడు మాత్రమే మాదక ద్రవ్యాలపై పోరాటం విజయవంతం అవుతుందని అమిత్ షా పేర్కొంటూ,
मोदी जी ने देश के सामने 2047 में महान भारत की रचना की एक संकल्पना रखी। ऐसा भारत जो पूर्णतः विकसित होगा। अगर ऐसे भारत की रचना करनी है तो हमारी युवा पीढ़ी को ड्रग के दूषण से बचाना बहुत जरूरी है। इसलिए यही समय है कि हम इसके खिलाफ मजबूती के साथ लड़े और आने वाले दिनों में ड्रग हमारे युवाओं की जीवन और हमारी अगली पीढ़ियां बर्बाद न कर पाए, इस प्रकार का एक तंत्र सुनिश्चित करें।
అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా భారతీయ కార్మికుల సామర్థ్యాలను పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం, అంతర్జాతీయ కార్మిక సంస్థ ILOల మధ్య మంగళవారం ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా దృశ్య మాధ్యమ విధానంలో కేంద్ర కార్మిక, ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య మాట్లాడుతూ ప్రపంచంతో పోటీపడే శక్తి భారతీయ కార్మికులకు ఉందని పేర్కొన్నారు. ఈ ఒప్పందం ద్వారా ప్రపంచ మార్కెట్ అవసరాలకు తగినట్లుగా భారతీయ కార్మికుల సామర్థ్యాన్ని పెంపొందించటానికి డిజిటల్ ఆవిష్కరణలను ఉపయోగించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తద్వారా భారతదేశ యువత ప్రపంచ ఉపాధి అవకాశాలను పొందటం మరింత సులభమవుతుందని చెప్పారు.
దేశవ్యాప్తంగా అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించే స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం బుధవారం నుంచి ప్రారంభమైంది. ఈ కార్యక్రమం కింద కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆదేశాల మేరకు దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ప్రాథమిక, పట్టణ, ప్రాంతీయ, జిల్లా ఆసుపత్రుల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి మహిళలకు చికిత్స అందిస్తారు. స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్ నుంచి దృశ్య మాధ్యమం విధానం ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ మహిళల ఆరోగ్య సంరక్షణ లక్ష్యంగా స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించామని తెలిపారు. ఈ వైద్య శిబిరాలతో మహిళలకు మరింత ఆరోగ్య భద్రత కలుగుతుందని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
स्वस्थ नारी सशक्त परिवार ये अभियान माताओं बहनों को समर्पित है। हमारा मकसद है एक भी महिला जानकारी या संसाधनों के अभाव में गंभीर बीमारी का शिकार न हो। इसलिए इस अभियान के तहत बीपी हो, डायबिटीज हो, एनीमिया, टीबी हो या कैंसर जैसी भयंकर बीमारी की संभावना हो, इन सब की जांच की जाएगी। और मेरी माताओं बहनों,
దేశవ్యాప్తంగా 7 కొత్త సహజ వారసత్వ ప్రదేశాలకు ఐక్యరాజ్య సమితి విద్య, విజ్ఞాన సాంస్కృతిక సంస్థ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో స్థానం లభించింది. దీంతో ఈ జాబితాలో ఉన్న భారతదేశపు వారసత్వ ప్రదేశాల సంఖ్య 62 నుండి 69కి చేరింది. ఇక ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఎర్రమట్టి దిబ్బలు, తిరుమల శేషాచలం కొండలు, మహారాష్ట్ర నుండి పంచగని, డెక్కన్ ట్రాప్స్, మహాబలేశ్వర్, కర్ణాటక నుండి సెయింట్ మేరీస్ ఐలాండ్ క్లస్టర్, మేఘాలయలోని ఏజ్ కేవ్స్, నాగాహిల్ ఓఫియోలైట్, కేరళలోని వర్కల క్లిప్స్ కూడా ఉన్నాయి.
విశాఖపట్నంలోని మధురవాడలో తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలపై నిర్వహించిన సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బుధవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్కు వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు అతిపెద్ద ఊతంగా నిలుస్తాయని పేర్కొన్నారు. దీనివల్ల దేశంలో ప్రజలకు 2 లక్షల కోట్ల రూపాయల మేర ఆదా అవుతుందని తెలిపారు. జీఎస్టీ మండలి నిర్ణయాలు ఈ నెల 22 నుంచి అమల్లోకి వస్తాయని చెప్పారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వస్తుసేవల పన్ను జీఎస్టీ స్లాబ్ను 4 నుంచి 2కు తగ్గించామని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
దగ్గర దగ్గర 17 టైప్స్ ఆఫ్ ట్యాక్స్ ఉండేవి, దానిపైన 8 సెస్లు ఉండేవి. సో మొత్తం అన్నిటినీ కలిపి దేశవ్యాప్తంగా ఒకే ట్యాక్స్ 4 టైప్ ఆఫ్ రేట్స్ లో తీసుకొచ్చినదే జిఎస్టి. మనం ఇంకో కొంచెం తగ్గించి జనానికి మీద ఉన్న భారాన్ని తగ్గించగలుగుతామా అనే ఆ దృష్టిలో ఆలోచించే ఒకే బాడీ జిఎస్టి కౌన్సిల్. 12%లో ఉన్నటువంటి 99% ఐటమ్స్ 5%కి వెళ్ళిపోయాయి. ఈ 28%లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు చూస్తే 90% ఐటమ్స్ 18కి వచ్చేసాయి. దాంట్లో కూడా 10% మీకు తగ్గింది.
1965 భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో శుక్రవారం జరిగిన స్మారక కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొని ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం శత్రుదేశంపై తన ప్రతిఘటన పాటవాన్ని ప్రదర్శించిందని అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో రక్షణ దళాలు శత్రువులపై అసమాన పోరాట పటిమను ప్రదర్శించాయన్నారు. భారత సైనిక బలగాలు దేశ సార్వభౌమత్వం, సమగ్రతల పరిరక్షణ విషయంలో ఎంతమాత్రం రాజీ పడవనే విషయాన్ని చాటి చెప్పాయని రక్షణ మంత్రి వ్యాఖ్యానించారు.
విశాఖపట్నంలో భారత పరిశ్రమ సమైక్య CII global capability centre GCC నిర్వహించిన వాణిజ్య సదస్సులో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా CII నివేదికను విడుదల చేశారు. అనంతరం నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ జీసీసీల ఏర్పాటు విషయంలో వివిధ రాష్ట్రాలకు కేంద్రం మార్గనిర్దేశనం చేస్తుందన్నారు. ఆయా రాష్ట్రాలు పెట్టుబడులను ఆకర్షించడానికి అవసరమైన విధంగా దిశానిర్దేశం చేస్తుందని తెలిపారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించారు. రాష్ట్రంలో సుదీర్ఘ తీర ప్రాంతం, ఓడరేవు ఆధారిత పరిశ్రమ ద్వారా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
We are creating one of the best infrastructure now. Andhra Pradesh is having an advantage of sea coast, 1000 kilometers. And also we are planning port-led economy. Because of all these things, next month, I'm confident Google data center is going to come to Visakhapatnam. Visakhapatnam, they started operations. By August, Visakhapatnam airport is going to operate, one of the best airport.
Jammu కాశ్మీర్లో రియాసీ జిల్లాలోని త్రికుట కొండపైకి ప్రతికూల వాతావరణ పరిస్థితుల దృష్ట్యా 22 రోజులుగా నిలిపివేసిన శ్రీ మాతా వైష్ణోదేవి యాత్ర గురువారం ఉదయం 6 గంటల నుంచి యాత్రకు భక్తులను అనుమతించారు. బేస్ క్యాంప్ నుంచి ఆలయం వరకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చినట్లు శ్రీ మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్ర మండలి SMVDSB అధికారులు తెలిపారు. పొగమంచు కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన హెలికాప్టర్ సేవలను కూడా తిరిగి ప్రారంభించామని తెలిపారు. కాగా యాత్ర మార్గంలోని అద్కువారి వద్ద వర్షాల కారణంగా భారీ కొండ చర్యలు విరిగిపడటంతో ఆగస్టు 26న యాత్రను నిలిపివేశారు.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్లో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వైద్య సేవల డైరెక్టర్ జనరల్ DGHS సహకారంతో వైద్యశాలల్లో రోగి భద్రతకు ప్రాధాన్యం అనే అంశంపై 2 రోజుల సదస్సును శుక్రవారం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రోగుల భద్రతపై అవగాహన పెంచేందుకు దేశంలోని అన్ని బోధనాస్పత్రులు, వైద్య సంస్థల ప్రతినిధులతో జాతీయ సదస్సు ఏర్పాటు చేసినట్టు చెప్పారు.
వైద్య సేవల్లో లోపాలు తగ్గించి సంరక్షణ వ్యవస్థను మెరుగుపరచాలని సూచించారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం ప్రజల ఆరోగ్యానికి, నాణ్యమైన వైద్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు.
ఢిల్లీలో గురువారం జరిగిన Public Affairs Forum of India PAFI వార్షిక సదస్సులో సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రతకు సంబంధించిన ప్రాజెక్టుల కోసం భారతీయ రైల్వే ప్రతి సంవత్సరం 1,30,000 కోట్ల రూపాయలకు పైగా మొత్తాన్ని ఖర్చు చేస్తోందని చెప్పారు. 2013-14 సంవత్సరంలో 170గా ఉన్న రైలు ప్రమాదాల సంఖ్య ప్రభుత్వం నిరంతరం చేపడుతున్న భద్రతా చర్యల కారణంగా 31కి తగ్గిందన్నారు. జీఎస్టీలో చేపట్టిన సంస్కరణల ఫలితంగా గృహోపకరణాలు, పాల ఉత్పత్తులు, వ్యవసాయ యంత్రాల ధరలు సామాన్యులకు అందుబాటులోకి వచ్చాయన్నారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని మీరు ఇప్పటి వరకు విన్నారు. వ్యాఖ్యానం కె ఉమారాణి, కె ధనశ్రీలక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్రం.